ఓం శ్రీ వారాహి మాత నమోస్తుతే. ఆషాఢ నవరాత్రులను గుప్త నవరాత్రులు లేదా వారాహి నవరాత్రులను కూడా పిలుస్తారు. ఇది వారాహిదేవికి అంకితం చేయబడిన తొమ్మిది రోజుల పండుగ. ఇది ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో వస్తుంది. మన ఆర్థిక, ఆరోగ్య సమస్యలను పరిష్కరించుకునేందుకు అద్భుతమైన రోజులుగా చెప్తారు. ఉపవాసాలు, శ్లోకాలు, మంత్రాలు జపించడం ద్వారా భక్తులు ఆ జగన్మాతపై తమకు ఉన్న భక్తి శ్రద్ధలను చూపుటకు గాను ఎంతో అనువైన రోజులుగా చెప్పవచ్చును. ఈ నవరాత్రుల సమయంలో ఆ పరాశక్తి వెనువెంటనే కరుణించి కోరికలను సత్వరమే నెరవేరుస్తుందని సాధకులు ఎంతగానో నమ్ముతారు. ఈ నవరాత్రుల సందర్భంగా ఆ దుర్గాదేవిని వారాహిదేవి రూపంలో పూజిస్తారు భక్తులు. జంబుకేశ్వరంలోని అఖిలాండేశ్వరి దేవి ఆలయంలో కొలువై ఉన్న భువనేశ్వరి మాతయే ఈ వారాహి మాత అని చెప్తారు. ఈ వారాహి మాత వివిధ స్వరూపాల్లో మనకు దర్శనమిస్తుంటారు. బృహత్ వారాహి మాతను పూజించటం వలన శత్రు నిర్మూలన కలుగుతుందని నమ్మకం. ఉన్మత్త వారాహి మాతను పూజించటం వలన మనకు నిత్య జీవితంలో ఎదుర్కొను వివిధ రకాల ఆపదల నుంచి రక్షణ కలుగుతుందని విశ్వాసం. ధూమ్ర వారాహి మాతను పూజించటం వలన శత్రు వినాశనం జరుగుతుందని చెప్తారు. స్వప్న వారాహి మాతను పూజించడం వల్ల అమ్మవారి యొక్క సాక్షాత్కారాన్ని స్వప్నంలో మనకు పొందవచ్చును. కిరాత వారాహి మాతను పూజించడం వల్ల మన అంతఃశత్రువులైన అహంకారం, కామ క్రోధాల నుండి విముక్తిని పొందవచ్చని చెప్తారు. అస్త్ర వశ్య సుముఖి వారాహి మాతను పూజించడం వలన ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయని శాస్త్రం చెప్తోంది.